ఇప్పటికే మూడు బస్సు దుర్ఘటనలతో బెంబేలెత్తిపోతున్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరో చేదు వార్త ఎదురైంది. ప్రత్యేకించి ఏమాత్రం ఏమరపాటు జరిగినప్పటికీ ఎంతోమంది ప్రాణాలు గాలిలో కలిసే పరిస్థితి ఉండేది. ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా వద్ద ఉన్న కీసర టోల్గేట్ వద్ద జరగడం విశేషం. ముఖ్యంగా దాసరి ట్రావెల్స్ చెందిన బస్సు ఒకటి, ప్రైవేట్ బస్సు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపుగా వెళ్తుండగా ప్రయాణికులంతా బస్సులో నిద్రమత్తులో ఉన్నారు. గాఢ నిద్రలో ఉన్న సమయంలోనే ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని కోదాడ దాటిన తర్వాత కీసర టోల్గేట్ వచ్చింది. అయితే కీసర టోల్గేట్ వద్ద కాకుండా ఈ ప్రమాదం, బస్సు పొగలు వ్యాపించిన ప్రమాదం వేరే దగ్గర ఎక్కడ జరిగినా కూడా పరిస్థితి భయంకరంగా ఉండేది. ప్రయాణికుల ప్రాణాలు గాలిలో కలిసిపోయి ఉండేవి. దీనికి సంబంధించి ఇప్పటికే లోతుగా దర్యాప్తు కూడా ప్రారంభమైంది. దాసరి ట్రావెల్స్ చెందిన బస్సు ఎన్టీఆర్ జిల్లాలోని కీసర టోల్గేట్ వద్దకు రాగానే అక్కడ ఉన్న టోల్గేట్ సిబ్బంది, ప్రయాణికులు గాఢ నిద్రలో ఉన్నారు. టోల్గేట్ సిబ్బంది కింద బస్సులో కింద టైర్ల వద్ద మంటలు, పొగ వ్యాపించడాన్ని గమనించారు. అప్పటికప్పుడు ఈ విషయాన్ని డ్రైవర్కు చేరవేయడం జరిగింది. డ్రైవర్ వెంటనే అప్రమత్తమై బస్సులో ఉన్న ప్రయాణికులందరినీ లేపి అందరినీ క్షేమంగా బయటపడే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. వాస్తవానికి కీసర గేట్ టోల్ గేట్ వద్ద దుర్ఘటన జరగడం వల్ల అక్కడ టోల్గేట్ సిబ్బంది స్వయంగా ఆ పొగలు చూడడం వల్ల డ్రైవర్కు సత్వరమే సమాచారం ఇవ్వడంతో డ్రైవర్ అప్రమత్తం కావడానికి అవకాశం ఏర్పడింది. అయితే ఈ సంఘటన కీసర టోల్ గేట్ దగ్గర కాకుండా వేరే ప్రాంతంలో ఎక్కడ జరిగినా కూడా బస్సులో మంటలు పెద్ద ఎత్తున వ్యాపించిన అనంతరమే డ్రైవర్కు విషయం తెలిసే అవకాశం ఉండేది. దీంతో జరగరాని ప్రమాదం కూడా పెద్ద ఎత్తున జరిగేది. ప్రయాణికుల ప్రాణాలకు ముప్పుగా పరిణమించే పరిస్థితి ఉండేదని పరిశీలకులు అంటున్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. మంటలు ఎయిర్ పైప్ లీక్ కావడం వల్ల పొగలు వ్యాపించాయని ప్రాథమిక సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఎయిర్ పైప్ ఎప్పుడైతే లీక్ అయిందో ఆ హీట్ వల్ల దాని ప్రభావం టైర్లకు రావడంతో అక్కడ పొగలు వ్యాపిస్తున్నాయని గమనించిన టోల్ సిబ్బంది డ్రైవర్కు సమాచారం అప్పి ఇవ్వడం జరిగింది. ఇదే అదే కాకుండా కీసర టోల్ గేట్ వద్ద కాకుండా దాస ట్రావెల్స్ బస్ హైదరాబాద్ బయలుదేరిన తర్వాత అది సూర్యాపేట, చిట్యాల కావచ్చు, కోదాడ ఏరియాలో కానీ, అటు జగ్గయ్యపేట ప్రాంతంలో కావచ్చు, లేకపోతే అవతల సైడు కంచికచర్ల లేదా నందిగామ, విజయవాడ ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినా కూడా ప్రాణాలకు, ప్రయాణికుల ప్రాణాలకు ముప్పు ఉండేదని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఈ లోపం ట్రావెల్స్ వల్ల, ఫిట్నెస్ వల్ల లోపం వల్ల జరిగిందా, ఈ ట్రావెల్స్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల జరిగిందా అనే కోణంలో ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ అధికారులు కూడా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే మనకు చేవెళ్ళ బస్సు దుర్ఘటన కావచ్చు, కర్నూలు కావచ్చు, చిట్యాల కావచ్చు, మూడు చోట్ల కూడా బస్సు దుర్ఘటన జరగకముందే ఇది నాలుగో ప్రమాదంగా భావించవచ్చు. అయితే చేవెళ్ళ దగ్గర కానీ కర్నూలు ఘటనలో కానీ పలువురు ప్రయాణ ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. అయితే చిట్యాల వద్ద జరిగిన సంఘటనకు సంబంధించి డ్రైవర్ అప్రమత్తం కావడంతో ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు రక్షించుకోవడం జరిగింది. తాజాగా అలాంటి సంఘటనే కీసర టోల్గేట్ వద్ద జరగడం సంచలనంగా మారింది. దీంతో బస్సుల్లో ప్రయాణం చేయాలంటేనే దిగులు పడే పరిస్థితి ప్రయాణికుల్లో ఏర్పడడం ఇక్కడ గమనార్హం.